మెసేజ్ అయిపోయిందా? మొదటిగా క్షమించాలి, నేను మీటింగ్ స్టార్టింగ్లో ఇక్కడ ఉండాలి. సో క్రిస్మస్ కనుక అందరి సంఘాల్లో సందడి ఉంటుంది. ఆమేన్ ఆమేన్. మా సంఘంలో కూడా సందడి ఉండే, అంటే ఆ, ఈ సెలబ్రేషన్ కాదు, ఈ చివరి ఆ సంవత్సరం ఆఖరిలో ఉన్నాం కనుక సండే స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్విజ్ ప్రోగ్రామ్ పెట్టినాం. సో నాకు చాలా రోజుల తర్వాత వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళని కొన్ని ప్రశ్నలు అడిగి కొన్ని వాళ్ళలో మనసులలో ఇన్ని సంవత్సరాల్లో మనం నాటిన నిజాలు ఏదైతే ఉందో, సత్యం ఏదైతుందో అది తెలుసుకోవాలని ఆశ ఉండే. సో వాళ్ళ మధ్యలో కూర్చొని వాళ్ళని కొన్ని ప్రశ్నలు వాళ్ళని అడిగి వాళ్ళ నుండి అద్భుతమైన జవాబులు పొందుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన. హల్లెలూయా. నాకు సంతోషం, వాళ్ళ యొక్క బాల్యము నుండే వారి హృదయంలో మనం సత్యమును నాటుతున్నామని. సో ఈ ఒక దినమున క్రిస్మస్ ఒక సెలబ్రేషన్ మనం ఇక్కడ చేసుకుంటున్నాం. మీరందరు చేసుకుంటున్నారు, పాస్టర్ అందరు కలిసి మనము దేవాది దేవుని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. మనం క్రీస్తు ఒక జన్మదినమును ఆరాధించట్లే కానీ క్రీస్తు ఒక జన్మను జ్ఞాపకం చేసుకొని ఆయన జన్మ ద్వారా మనకు కలిగిన విడుదలను గుర్తు చేసుకునే కృతజ్ఞత చెల్లిస్తున్నాం అందరం. ఆమేన్ ఆమేన్. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? నిజమైన సంతోషం, నేను ఉత్తుత్త సంతోషం కోసం అడగట్లా. నిజమైన సంతోషంగా ఉన్న వాళ్ళు హల్లెలూయా చెప్దాం. క్రీస్తు ఒక జన్మ సంతోషమునిచ్చింది. ఈ లోకము అనేకమైన సంతోషాలను ఇస్తుంది, అది శాశ్వతము కాదు. అది కొన్ని నిమిషములు, కొన్ని గంటలు, కొన్ని రోజులు మాత్రం మన జీవితం ఉంటది. చివరిగా ఒకే ఒక మాట చెప్తున్నాను, క్రీస్తు ఒక జన్మ మన జీవితములో నిత్యత్వములో మనము వెళ్తామనే ఒక నిరీక్షణను అనుగ్రహించి నిజమైన సంతోషమును మన హృదయంలో క్రీస్తు నాటి ఉన్నాడు ఈ దినమున. హల్లెలూయా. అందుకోసం మనం ఇక్కడ అందరం కూడి జీవము గల దేవుని ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయనను మహిమపరుస్తూ మనం ఇక్కడున్నాం. క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తూ, ఏ ఒక్క దేవుడు సత్యాన్ని మన హృదయంలో నాటి ఉన్నాడో ఆ సత్యమును ప్రపంచానికి పరిచయం చేసే విశ్వాసులుగా, బిడ్డలుగా దేవుడు మనందరినీ ఇక్కడ ఎన్నుకున్నందుకు దేవునికి మహిమ, ఆయనకి ఘనత నేను అనుగ్రహిస్తూ ఈ యొక్క సమయంలో ముగిస్తున్నాను. Thank you.
President మరలా మరలా అడుగుతున్నారు కాబట్టి కంటోన్మెంట్ మన ప్రెసిడెంట్ గారు లూయిస్ సంత్ పాస్టర్ గారు పరిచర్యలు వాడబడుతున్నారు. వారిని వారి సంఘాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Wish happy Christmas, merry merry Christmas. మీ అందరికీ శుభాకాంక్షలు. మరి వచ్చినటువంటి ప్రతి దైవ సేవకులకు, ప్రతి సంఘ బిడ్డలకు, ఆత్మీయులకు, నా కుటుంబానికి అందరికీ కూడా దేవుని సన్నిధిలో దేవుని నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.